అందరికీ నమస్కారం, నేను రమేష్. నాలాంటి చాలామంది మనలో అవేర్నెస్ కలిగించడానికి చేసిన ప్రయత్నాలు పెద్దగా ఫలించకపోతే, ఎందుకంటే భారతదేశం ఓ 130-150 కోట్ల జనాభా కలిగిన దేశం, చిన్న చిన్న రాష్ట్రాలు, ఆంధ్ర రాష్ట్రం, తెలంగాణ లాగా 5 కోట్లు 7 కోట్లు ఉన్న రాష్ట్రాల్లో ప్రజలకే పూర్తిగా అవేర్నెస్ కల్పించడం చాలా కష్టంగా ఉంటుంది. వీటి వలన మనుషులు కలిగే ముఖ్యమైన ఇబ్బందుల్లో రెండు ముఖ్యమైన ఇబ్బందుల గురించి ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. మొదటిగా నేను జనరల్గా ఎలాంటి డిస్కషన్ చేసేటప్పుడు మనుషుల్ని మూడు రకాలుగా డివైడ్ చేస్తాం. మనుషులు అంటే మనలాంటి వాళ్ళందరూ, గొర్రెలు, కొండ గొర్రెలు. కొండ గొర్రెల గురించి డిస్కషన్ అవసరం లేదు, ఎందుకంటే వాళ్ళు పట్టిన కుందేలుకి మూడే కాళ్ళు, వాళ్ళు అక్కడే బతికేస్తూ ఉంటారు, వాళ్ళ గురించి అవసరం లేదు. గొర్రెలు ప్రమాదకరమైన మనుషులు, ఎందుకంటే వీళ్ళు మన సమాజంలో ఎక్కువ శాతం ఉంటారు. వీళ్ళు ఓటింగ్ టైంలో వీళ్ళు చాలా ఎక్కువ ఆ రిజల్ట్ని ప్రభావితం చేస్తారు. వీళ్ళంతా ఏంటంటే వాళ్ళకి వాళ్ళు సినిమా హీరోలు అనుకుంటుంటారు, హీరోలు కానీ హీరోయిన్లు కానీ రకరకాలుగా. మాకే చాలా విషయాలు తెలుసు అనుకుని వాళ్ళు తీసుకున్న నిర్ణయాల వలన మనకి ఎలాంటి సమస్యలు వస్తాయి అన్నది. మొదటిగా మన సమస్య పేరు వైఎస్ జగన్ గారు. ఆంధ్ర రాష్ట్రంలో 2004లో వాళ్ళ నాన్నగారు ముఖ్యమంత్రి అయినప్పుడు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి మనుషులు చాలామంది మనలాంటి వాళ్ళందరూ, పెద్ద పెద్ద వాళ్ళు, అందులో తెలివైన వాళ్ళు, మేధావులు, వీళ్ళందరూ ఏం చెప్తున్నారంటే వైఎస్ జగన్ చాలా పెద్ద ప్రమాదం. అంటే ఆయన అవినీతి పరంగా ఆయన ఆస్తులకు సంబంధించిన ఒక చిన్న ఎగ్జాంపుల్ ఎక్కువగా చెప్తుండేవారు. మొదట్లో ఏంటంటే ఆయన 2004 ముందు ఆయన 8 లక్షలు ట్యాక్స్ కట్టారు. 2009లో ఆయన 80 కోట్లు 70 కోట్లు ట్యాక్స్ కట్టారు. అంటే ప్రపంచంలో ఏ సుల్తాన్ కానీ బ్రునై సుల్తాన్ కానీ ఎవ్వరు కూడా 5 సంవత్సరాల్లో 8 లక్షల నుంచి 80 కోట్లు ట్యాక్స్ కట్టడానికి వెళ్ళలేరు. ఇంకా ట్యాక్స్ లేకుండా ఉన్నవి భారతదేశంలో మనం చెప్పాల్సిన పని లేదు, అది అప్పట్లో. ఇంకా వేరే కాంగ్రెస్ పార్టీ హయాంలో అవన్నీ, సో వాటి గురించి ఇంక వేరే చెప్పనవసరం లేదు. దాన్ని ఎవ్వరూ పట్టించుకోలేదు. ఆ తర్వాత వాళ్ళ నాన్నగారు చనిపోయినప్పటి నుంచి ముఖ్యమంత్రి అవ్వడం కోసం ఆయన చేస్తున్న కృషి ఇవన్నీ అందరికీ తెలిసిన విషయమే. 2019 ముందు కూడా మనుషులు ఈ గొర్రెలకి చాలా హెచ్చరించారు. ఆయనకి ఒక్క అవకాశం ఇవ్వడం చాలా ప్రమాదకరమైన విషయం, ఆయన ఎవరూ పట్టించుకోలేదు. 2019 నుంచి 2024 వరకు వైఎస్ జగన్ గారిని ముఖ్యమంత్రిని చేశారు.
అయితే అప్పుడు ఉన్న 5 సంవత్సరాల లా అండ్ ఆర్డర్ పరిస్థితి ముఖ్యంగా మాట్లాడాలంటే భయపడి చచ్చారు. ఏ వర్గాన్ని వదలలేదు. పురుషుల, స్త్రీల, వాళ్ళు ఏ కులానికి సంబంధించిన వాళ్ళు, ఏ జాతికి సంబంధించిన వాళ్ళు, ఎవరిని వదలకుండా అందరినీ ఈ మనుషులు మొదటి నుంచి ఎలాంటి ప్రమాదాన్ని ఊహిస్తూ గొర్రెలకు చెప్పడానికి ప్రయత్నించారో గొర్రెలు ఆయా ప్రమాదాలన్నిటికీ గురయ్యి చివరికి 2024లో ఆయనకి 11 సీట్లు ఇచ్చారు. ఇప్పుడు 2024లో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక్కొక్క విషయం బయటికి వస్తుంది. సరే, ఆయన చేసిన ఆస్తుల ఆక్రమాలు సంబంధించి, అంటే గనుల తవ్వకాల్లో లేదా లిక్కర్కి సంబంధించిన స్కాముల్లో, ఇలా రకరకాల స్కాముల్లో బయటకు వస్తున్నాయి. వీటికి కూడా గొర్రెల నుంచి పెద్దగా అంత ఎక్కువ ప్రభావం వాటి మీద చూపించలేదు. గొర్రెల మీద గొర్రెలు ఇప్పటికే స్కాములు అందరూ చేస్తారులే అన్న టైపులో చూస్తున్నారు. అలాంటి టైంలో మొదటగా గొర్రెల్లో మహిళా గొర్రెలకి ఒక షాక్ తగిలింది. అది కాదంబరి జత్వానీ గారి మాదిరిగా. కాదంబరి జత్వానీ గారు ముంబైకి చెందిన నటీమణి. ఆమెని ఎలా ముంబై నుంచి తీసుకొచ్చి, ఎలా ఆమెని నిర్బంధించి, కనీసం మెన్సెస్ టైంలో శానిటరీ నాప్కిన్స్ కూడా ఇవ్వకుండా ఆమెని ఎలా ఇబ్బంది పెట్టారు అన్నది మొదటగా మహిళలకి, అంటే చదువుకున్న వాళ్ళకి, ఉద్యోగస్తులకి తగిలిన ఝలక్. ఇది ఒక్కసారి గొర్రెల్ని ఒక రకమైన షేక్ గురి చేసింది. అంటే మనం ఎవరికి ఓటేసాం, దాని నుంచి జరిగిన ప్రమాదం ఏంటి ఈ 5 ఏళ్లలో అన్నది. ఆ తర్వాత మొత్తం మహిళలు, పురుషులు అందరూ కలిపి మొత్తం హిందువులకి తగిలిన భయంకరమైన షాక్ tirupati laddu ప్రసాదాల్లో బీఫ్, ఫిష్ ఆయిల్ ఇలాంటివన్నీ ఉండడం. ఇది నిన్న చంద్రబాబు నాయుడు గారు కూటమి 100 రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా మాట్లాడిన దాంట్లో చంద్రబాబు నాయుడు గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. వీళ్ళు ఎన్నో అక్రమాలు చేశారు, అవన్నీ నేను సహిస్తూ వచ్చాను. అలాంటిది tirupati లడ్డూలో బీఫ్, ఫిష్ ఆయిల్ ఇవన్నీ కలపడాన్ని ఎలా సమర్థించగలం అని ఆయన ఒక్క మాట అన్నప్పుడు ఈరోజు దేశం అంతా ఒక్కసారి ఉలిక్కిపడింది. ఇప్పుడు మీరు నేషనల్ మీడియాలో చూసినా ఎక్కడ చూసినా ఒకటే డిస్కషన్, tirupati లడ్డూలో ఇవన్నీ కలిసి ఉన్నాయా అని. దాంతో ఒక్కసారి సమాజం ఒక్కసారి మొత్తం యావత్ ప్రపంచంలో ఉన్న భారతీయులందరూ ఉలిక్కిపడ్డారు. ఎందుకంటే tirupati వెంకటేశ్వర స్వామి అన్నది అదొక ఓ ఫీలింగ్, ఒక నమ్మకం. ఆ దేవుడు 7 కొండల మీద ఉండి జనాల్ని చల్లగా చూస్తాడు, కాపాడుతాడు అన్న ఒక నమ్మకం.
గతంలో ఆయన tirupati లో సెట్ వేశారు, ఇలాంటి వాటిని కూడా జనాలు పెద్ద సీరియస్గా తీసుకున్నారో లేదో తెలియదు. కానీ వాళ్ళు తిన్న tirupati laddu అది నాణ్యత తగ్గిపోయినా భరించుంటారు. అంటే గతంలో 4-5 రోజులు ఉంచగలిగే లడ్డు ఒక్కరోజే ఉంచగలిగినా ప్రసాదం అని చెప్పి తిన్నారు, ఎవరూ పట్టించుకోలేదు. కానీ దానిలో ఎప్పుడైతే animal fat కలిసిందని తెలిసిందో నాకు తెలిసి ఈ రోజుతో వైఎస్ఆర్సీపీ అన్న పార్టీ కంప్లీట్గా భూస్థాపితం అయిపోయింది. ఏదో అద్భుతం జరిగితే తప్పితే మరలా ఆ పార్టీకి హిందూ అన్నవాడే కాకుండా హిందువుల నమ్మకాన్ని గౌరవించే క్రిస్టియన్, ముస్లిం ఎవరు ఓటేయరు. ఎందుకంటే మీరు నమ్మకం మీద కొట్టారు. మీరు ఎన్ని రకాల ఆస్తులు, స్కామ్లు ఇవన్నీ ఎవ్వరు పెద్ద పట్టించుకోరు. కానీ మీరు కొట్టింది మనుషుల నమ్మకం మీద కొట్టారు. tirupati తిరుమల చుట్టూ 7-8 చర్చిలు ఉన్నాయి. అంటే మత ప్రచారం విపరీతంగా సాగుతుందన్న విషయం కూడా పెద్దగా జనాలు సీరియస్గా తీసుకోలేదు. కానీ tirupati laddu, వాళ్ళు తిన్న లడ్డూలో animal fat ఉందని తెలిసిన తర్వాత నాకు తెలిసి మరి ఇంకా వైఎస్ఆర్ పార్టీ గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం ఆంధ్ర రాష్ట్రంలో మరి రాకపోవచ్చు. ఇంచుమించులో అది the end. ఇది తిరుగులేని విషయం. ఇక రెండో విషయంలో గొర్రెల నుంచి మన సమాజానికి వస్తున్న థ్రెట్. కేకే అని ఒక మంచి నాలెడ్జబుల్ సెఫాలజిస్ట్, అంటే ఆయన ఎలక్షన్కి సంబంధించిన రివ్యూలు చేస్తుంటారు. ఆయన ఒరిజినల్గా డేటా సైన్స్ ఇంజనీర్. ఆయన చక్కగా 2019లో ఎలక్షన్ గురించి చెప్పింది ఆయనే, ఎవరు గెలుస్తారని ఆంధ్రాలో. 2024లో ఆయనే చెప్పారు సునామీలాగా కూటమి గెలుస్తుందని. అప్పటి వరకు ఎవరు 100 సీట్లు వస్తాయి, 110 సీట్లు వస్తాయి ఇలా అనుకున్నారు, కానీ అలా అనుకోలేదు. ఇప్పుడు ఆయన తన పరిధిని విస్తరిస్తూ భారతదేశంలో మిగిలిన ప్రదేశాల్లో కూడా చేస్తున్నారు. అయితే ఆయన క్లియర్గా చెప్పిన విషయం ఏంటంటే, హర్యానాలో 10 సంవత్సరాల నుంచి ఉన్న బీజేపీ ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది కాబట్టి కాంగ్రెస్ గెలుస్తుందని, జమ్మూ కాశ్మీర్లో చెప్పనవసరం లేదు, అక్కడ కాంగ్రెస్ ఎన్సీ వాళ్ళు గెలుస్తారని, అలాగే మహారాష్ట్రలో కూడా మళ్ళీ వాళ్ళే గెలిచి మళ్ళీ కాకుండా ఆల్రెడీ ఉన్న బీజేపీ ప్రభుత్వం కాకుండా కాంగ్రెస్ గెలిచే పరిస్థితులు ఉన్నాయి అని ఆయన చెప్పడం జరిగింది. ఓవరాల్గా ఆయన చెప్తుంది ఏంటంటే, దాదాపుగా 10-15 ఏళ్ళ నుంచి ఉన్న బీజేపీ ప్రభుత్వం కారణంగా అపోజిషన్ వాళ్ళకి ఓట్లు వేయాలని ప్రజలు దాదాపుగా నిర్ణయించుకుంటున్నారని. ఈ పరిణామం కొత్త ఏం కాదు, ఖచ్చితంగా రాజకీయాల్లో ఇది జరుగుతూ ఉంటుంది, ఎందుకంటే వేరే వాళ్ళు వస్తే ఏం చేస్తారు అని. కానీ ఇది చాలా ప్రమాదకరమైన పరిణామం మనుషులకి. ఈ గొర్రెలు ఇలా పెరిగిపోతూ ఉండడం వల్ల 2029లో BJP లేకుండా ప్రభుత్వం ఏర్పడితే, అంటే బీజేపీ లేకుండా అంటే అది కాంగ్రెస్ పార్టీలో ఏదో మంచి మంచి లీడర్లు ఉండి వాళ్ళ ద్వారా ఏర్పడిన ప్రభుత్వం అయితే పెద్ద నష్టమే ఉండదు. రాహుల్ గాంధీ గారి లాంటి స్వభావం, అభిప్రాయాలు ఉన్న వ్యక్తి ఒకవేళ ప్రధానమంత్రి అయితే ఆ 5 సంవత్సరాలు భారతదేశానికి భారీ గడ్డు కాలం రాబోతుంది. ఈ దేశం ఎటు వెళ్ళబోతుంది, ఎన్ని ముక్కలు అవబోతుంది అనేది కూడా మనుషులు ఊహించని కూడా ఊహించలేరు. ఇది గొర్రెలు మనుషుల మీద రాబోయే రోజుల్లో పెట్టబోతున్న అతిపెద్ద ప్రమాదం. చూద్దాం, 4-5 సంవత్సరాలు ఉంది. వెంకటేశ్వర స్వామి దయ వల్ల ఏవైనా అద్భుతాలు జరిగి ఏమైనా మార్పులు జరిగితే సంతోషం, లేదు అంటే బాధపడితే కానీ బోధపడదు. కరెక్ట్. సో గొర్రెల ద్వారా మీ వల్ల మనుషులు బాధపడతాం, అందరం కలిసి ఎంజాయ్ చేద్దాం. ఇది పరిస్థితి. మీరు నా అభిప్రాయంతో ఏకీభవించినా ఏకీభవించకపోయినా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.